యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. అందుచేత నిద్రించుతున్న నీవు మేల్కొని మృతుల నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్తున్నాడు అంటున్నాడు. నిద్రించుతున్నటువంటి నీవు మేల్కొనుము అంటున్నాడు. అంతవరకు బాగానే ఉంది. ఎవరైనా నిద్రిస్తూ ఉంటే ఏదో ఒక సమయంలో మరలా తిరిగి లెగుస్తారు. కానీ తర్వాత ఏమంటున్నాడు? మృతుల నుండి లెమ్ము అంటున్నాడు. అనగా మరణించినటువంటి వ్యక్తి ఏదో ఒక సమయంలో లెగుస్తాడు. ఏమిటా సమయం అనగా యేసుక్రీస్తు వారికి రెండవ రాకడలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లెగుస్తారు. ఆ లేచినటువంటి ఆ వ్యక్తులలో నీవు ఖచ్చితంగా ఉంటావని గ్రహించుకోండి. తర్వాత క్రీస్తు నీ మీద ప్రకాశించును అంటున్నాడు. ఈ యొక్క ప్రకాశించే విషయంలో ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితం ధన్యమైనది కాబట్టి క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు, నీవు నిత్య జీవం పొందుకుంటావు.